హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడికైతే మళ్ళీ అయితే మేమైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్కి అయితే మళ్ళీ అయితే మేమైతే చేపకైతే వచ్చామన్నమాట. చూడండి, ఇప్పుడు మేము ఇక్కడైతే చేపలు అయితే చేయబోతున్నామండి. చేసిన తర్వాత మీకు చూపిస్తాం మా ఆయన ఎలా చేస్తున్నాడు ఏంది అనేది చేపలు అయితే మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని చూద్దాం. అన్నట్టుందిలే, జాగ్రత్త జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, వల వేస్తే ఇంకా మా ఆయన అయితే వల వేస్తే ఏమైనా బురదలో అయితే చూడండి ఎంత బురద బురద ఉంది అయితే చూడండి, చాలా ఎక్కువ ఉందండి బురద అయితే చూడండి. నీళ్ళైతే ఎండిపోయినాయి అనమాట. అక్కడైతే ఇసిరేసిన అనమాట మా ఆయన అయితే ఇక్కడ నుంచి. జాగ్రత్త జాగ్రత్త, కంప ఉంటుంది, ముళ్ళు ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, మీరు ఇటువంటి వేట చేసింటే కామెంట్లో పెట్టండి. ఈరోజు వేట అయితే మామూలు లేదు, అంత బురద బురదగా ఉంది ఒక్కొక్కసారి కాడ.
అంత బురద
బురద ఏటనా బురద ఏటనా, మామూలు బురద కాదు. చూసారా ఫ్రెండ్స్, చేపలు అయితే ఎగురుతుంది అనమాట.
వస్తుంది మంది. కనిపించిందా?
కనిపించలేదు, బురద ఎక్కువ ఉంది, కనిపించటంలా.
అదిగో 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 అదిగో
కొరమేన్ కొరమేన్లా అదిగో చూడండి, కొరమేను వస్తుంది దాంట్లో. అదో చూడండి, అదిగో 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 వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే లాక్కొని వెళ్తున్నాడు అనమాట గట్టికైతే.
బురద చిన్న బుర్ర లేదు.
జాగ్రత్త జాగ్రత్త. ఏయ్ ఇసిరేసినాడండి పాపం. బురద పాపం చెయ్యి అయితే బాగా నొప్పిలేస్తారు అనమాట బురద ఎక్కువ ఉంటే. చూడండి ఎంత బురద ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బురద ఉందన్నమాట.
ఇదిగో కొరమేని.
అదిగో కొరమీన పడిందండి కింద అయితే. కానీ నేను దగ్గరికి అయితే వెళ్ళలేదండి, మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఎందుకంటే ఎందుకంటే బురద ఎక్కువ పడుతుంది అనమాట. సెల్లు మీద పడిందంటే పోదు ఒకతానా. చూపిస్తా అండి. ఉన్నట్టుండేలే మళ్ళీ ఎక్కువ దాంట్లో ఎక్కువ ఉన్నట్టుండేలే.
చూద్దాం.
అదిగో చూడండి కొరమేను ఎలా ఉందో, చిన్న చిన్న కొరమేన్లు, బురద మట్ట, మళ్ళీ కొరమేను. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే కొరమేను అంటారు దీన్ని అయితే. ఇదైతే బురద మట్ట అని అంటారు అనమాట. వావ్, ఈరోజు అయితే బాగుంది వేట అయితే మాకైతే. చూసారా ఫ్రెండ్స్, 3 గంటలకు వస్తే వేట అయితే ఎలా చేస్తున్నాము మేమైతే. మళ్ళీ అయితే ఇంకా మా ఆయన అయితే వేయడానికి వెళ్ళాడండి. అలాగే ఇవి కూడా ఎన్ని చేపలు పడతాయనేది మీకు చూపిస్తానండి. ఈరోజు అయితే మళ్ళీ ఎన్ని చేపలు పడతాయని చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఆ వల చూడండి ఎలా పోతుంది. అదైతే ఇవాళ బురదమట్ట పోతుంది, ఇవాళ అయితే కొరమేను పోతుంది అనమాట. ఇది కొరమేను అనమాట. ఇవైతే జిలేబీలు అండి, అదే చిప్పలు అంటారు. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్నగా ఉందన్నమాట. ఇది చూసారా బురదమట్ట ఎలా వస్తుందో, వెళ్ళిపోతుంది అనమాట బురదమట్ట అయితే. చూడండి మళ్ళీ మా ఆయన అయితే చూడండి ఈ ప్లేస్ చూడండి ఎలా ఉందో. ఈ ప్లేస్ అయితే ఇక్కడైతే అంత బురద బురదగా ఉందో చూడండి. ఆకొస్తున్నాడండి బురదలోంచి. పన్నయ్య
పడి
షెట్. చూసారా ఫ్రెండ్స్ ఎలా లాగుతున్నాడో. నిజమేనబ్బా, మేకలో చెప్పింది నిజమే, ఇక్కడ ఉండేయని చేపలే. అదిగో చూసారా ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో.
అయిపోయినాయి.
అయిపోయినాయా? అయిపోయినాయి.
4 ఉండే, 4 బురద మట్టలు, 2 కొరమేన్లు, 2 బురద మట్టలు, 3 పెద్ద పైలట్లు.
4 ఉండయా? పైలట్లు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి.
నాకు డౌటే ఇటల్లో ఉంటాయని
ఉంటాయని నీకు డౌటే, కానీ పట్టేసినావు మొత్తానికైతే.
డౌటే పట్టేశా.
చూడండి ఇది కొరమేనేనా?
అది కొరమైన పిల్ల అంటే దాన్ని ఏమంటారంటే లాడి పిల్ల అని అంటారు.
లాడి పిల్ల అంటారా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బురద బురదగా ఉందో ఇదైతే.
బురద పూసుకున్నాయి చిరుతలు, అవి చిరుతలు.
ఇంత బురదలోనే ఇన్ని చేపలు ఉండే చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం బురద బురదగా ఉందన్నమాట కొరమేను పిల్ల. ఇంకా అలాగే చూడండి ఇంత బురదలో జిలేబీ చూడండి ఎలా ఉందో. ఆపోస్తుందా ఫ్రెండ్స్, బాగా ఆపోస్తుంది చూడండి. బురద కొట్టుకుని కూడా బాగానే వస్తున్నాయి ఇవి. బురదలో వేట కూడా చేయొచ్చా అని అనుకుంటున్నారా? చూడండి బురదలో వేట ఎలా జరుగుతుందో ఈరోజు అయితే మాకైతే.
ఇది బురదలో ఉంటుంది కాబట్టి బురద మట్ట అని అంటారండి దీనైతే కదా. బురద మట్టేనా ఇది? బురద మట్ట, కొరమెన్ను, ఇంకా అలాగే చిప్పలు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? ఇవైతే బలగున్నాయి అనమాట. కలర్ కలర్గా ఉన్నాయి, బాగా కలర్ఫుల్గా ఉన్నాయి అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా ఉందన్నమాట వేట అయితే. ఇదైతే కొరమేను అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈరోజు అయితే వేట అయితే. ఎలా ఉన్నాయి చూడండి, ఆడొకటి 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 బురదలో. చూడండి ఫ్రెండ్స్, ఇంత తక్కువ నీళ్ళు అయితే అదో వెళ్ళిపోతుంది కొరమేను. పట్టుకో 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 పట్టుకో. కొరమేనులు అయితే బాగుండే ఫ్రెండ్స్. ఈ దీంట్లో ఈ తక్కువ నీళ్ళు చూడండి, ఇంకా తక్కువ ఉన్నాయి అనమాట. వెళ్ళిపోతుంది కొరమేను అయితే. పట్టుకున్నావా? పట్టుకున్నావా?
పోయింది ఒకటి.
వెళ్ళిందిలే,
ఒకటి పోయింది, ఒకటి రెండు వస్తున్నాయి.
ఒకటో రెండు వస్తున్నాయిలే. బురద మాత్రం మామూలు లేదులే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఓ దూరంగా పోయి
చిన్న బుర్ర తల్లిది.
బురద కాదు అది వెళ్ళిపోయింది. చూడండి ఎంత బురద ఉందో. ఈ బురదలో వచ్చేసి కొరమీన పడింది అనమాట. తప్పించుకొని వెళ్ళిపోతుందండి. బాగా బురద ఎక్కువ ఉందన్నమాట. చూడండి ఎంత బురద ఉందో.
ఇది చిన్నది
ఒక కేజీ ఉంటుందిలే, జారిపోతుంది.
బురద మట్ట ఇది, కొరమేను కాదు.
బురద మట్టలే,
కొరమేను కాదు, బురద మట్ట.
దీన్ని బురద మట్ట అంటారా?
ఇదే బురద మట్ట ఇది.
చూసారా ఫ్రెండ్స్ బురద మట్ట ఎలా ఉందో. కొరమీన వేరు బురద మట్ట వేరు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అసలు బొత్తిగా ఆపరటం లేదు బురదలో.
అందుకే బురద మట్ట అనేది.
జిలేబీలో ఆపరాలే. ఈ బురద మట్ట చూడండి ఎలా ఉందో, బురద బురదగా ఉంది అది కూడా.
చూడు బురదలో ఎటువంటి చెట్లు ఉన్నాయో.
చిప్పలు లాలో చిప్పలు ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, బురద మాత్రం అంత ఇంత ఎక్కువ లేదు, చాలా అంటే చాలా ఉంది బురద.
ఏ చూడు అనుకుంటా కారణం
ఆడొక చిప్ప, ఇక్కడ రెండు చిప్పలు, ఒకటి బురద మట్ట చూడండి ఎలా ఉందో. మా ఆయన అయితే మళ్ళా దాంట్లోనే వేయడానికి పోయినమాట వాళ్ళ. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే మళ్ళీ అయితే కొరమీన పట్టాడు అనమాట. చూడండి ఎక్కువ నీళ్ళల్లో చూడండి కొరమీన ఎలా ఉందో, తెల్లగా ఉందబ్బా కొరమీన అయితే చాలా ఫ్రెష్గా ఉంది.
చల్లగా ఉందిలే. వల గుంజుకుంది అనుకుంటే నీళ్ళు దండి కూడా వెళ్ళబ్బా, వల గుంజుకుంది అనుకున్నా.
వచ్చి వచ్చి తలకాయ లేకపోతే నా ముందుకు వచ్చి నీళ్ళ నుంచి పైకి గట్టికి
ఎక్కిరిస్తుందిలే.
మనం పట్టురా చూద్దాం అంటుంది. దానికి తెలీదు,
నువ్వు యామార్చి పడతావా నీ సంగతి.
దానికి తెలీదు దాన్ని నెత్తిన పడుతుందని. చూస్తుంది అనమాట అది నా శైల తల ఎత్తి.
జాగ్రత్త జాగ్రత్త, నీళ్ళలో వెళ్ళిపోద్దేమో. అదిగో చూడండి కొరమేను చూడండి, ఏయ్ వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, నీళ్ళ దగ్గర ఉందా.
వదిలే వదిలే భయపడకు.
చూసారా ఫ్రెండ్స్ కొరమేను ఎలా ఉందో. నిన్ను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, కొరమేను అయితే మామూలు లేదన్నమాట.
ఎక్కిరిస్తుంది అన్నది.
చూసారా కొరమేను చూడండి ఎలా ఉందో, తెల్లగా ఉందన్నమాట. నీళ్ళు ఎక్కువ ఉన్న చోట కాడ తెల్లగా బాగుంటుందండి. నీళ్ళు తక్కువ ఉన్న చోట కాడ, బురద ఉన్న చోట కాడ అయితే చాలా బురద బురదగా ఉంటుంది అన్నమాట. మట్టి కొట్టుకుని ఉంటుంది, బురద ఎక్కువ పూసుకుని ఉంటుంది అనమాట కొరమేను అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, కొరమేను అయితే బాగానే పట్టాడండి మా ఆయన అయితే. మొత్తానికైతే సాధించేసాడనమాట కొరమేను పట్టాలని. చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే చూడండి ఎలా తీసుకొని వేస్తున్నాడో.
పళ్ళారిపోతా ఉంది.
మొత్తం అయితే సంచిలో వేసేస్తున్నాడు అనమాట. ఇంకా <laughs> జిలేబీలు చూడు, బలం ముద్దుగా ఉండేలా బురదలో,
బురదలో ఉన్నాయి.
బురద బురదగా ఉంది.
ఇది కూడా బురద మట్టతో పడుతుంది. ఇది చూడు ఏం లేదు. ఓహో, దీనికాడ చలువ చేయకూడదు, లేదంటే మొహంతో బురద కొట్టేస్తుంది.
<laughs> చిప్ప ఇదిలి చేస్తుంది.
ఏం రాబాయ్ పదరాబాయ్, కదలకుండా మునుకోండు.
<laughs> చేప కదలకుండా పడుకుందిలే కొరమేను. చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే లాడిపిల్ల.
లాడి పిల్ల అది, లాడి పిల్ల
<laughs> మా ఆయన దానికైతే పేరు కూడా పెట్టేసిన అనమాట, లాడిపిల్ల అని కొరమేనుకి.
అయిపోయినాయి. గుంతలో వేసిన దానికి కష్టపడి
కష్టపడి బురదలో వేసినందుకు ఫలితం అనమాట.
దక్కిన ఫలితం అది.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బురద బురదగా ఉందో అవతల.
ఈడ్చుకొస్తాం వాళ్ళ పైకి.
అవు
ఇంకోటి ఉంది, చిన్నది ఉంది దాంట్లో,
చిన్నది ఉందే పెద్దది ఉందే?
చిన్న
ఏం మళ్ళీ వేస్తావా? వద్దా, టైం చాలదులే.
టైం చాలదు, టైం చాలదు.
ఇంటికి కూర వండుకోవాలా, ఏపు చేసుకోవాలా, చాలా ఉంది పని అండి మాకైతే.
సంచి ఉరువు ఎక్కిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
<laughs> పాప చిన్నగా బా, చెప్పులు కూడా లేవు కాళ్ళకి, జాగ్రత్తగా బాబా. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే మొత్తానికి అయితే అన్ని చేపలు అయితే ఇంకైతే సంచులకైతే వేస్తున్నాడండి.
వేసేయడమే వేసేయడమే సంచికి.
వేసేయడమేలే.
ఈరోజు చూడండి చేపలు ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడు అనమాట.
ఉగాదికి ముందుగా వచ్చి చేపలు వచ్చాం, అందుకని ఇప్పుడైతే చేపలు అయితే బాగా తినాలి ఈరోజు.
మళ్ళీ ఇప్పుడు వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్ని సంచులోకి వేస్తున్నాడండి చేపలన్నీ. చూసారా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఈరోజు అయితే చేపలకైతే కరువు లేదన్నమాట మాకైతే. మొన్న ఓన్లీ కొరమేలు పట్టినాం కదా, ఈరోజు మాత్రం అన్ని రకరకాల చేపలు పట్టినాం అబ్బా. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా అన్ని సంచికి వస్తున్నాడు అనమాట మా ఆయన అయితే. సగం సంచికేనేలే.
విశేషం. ఇప్పుడు పెద్ద వంతు.
ఓ ఓ ఓ, ఇది మాత్రం కొరమేన అయితే బాగా కొడుతుంది అబ్బా.
చూడండి ఎట్టుందో కొరమేని, ఇట్లా వచ్చి ఇటు పోతుంది, జారిపోతుంది ఇది.
జారిపోతుందిలే.
ఇవైతే ఇంకా అయితే మనకైతే రోకులు అయితే ఇంకా ఆ గుంతలు అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే మీకైతే తొలిసూరి నేను గడ్డి మోసి పట్టింది అక్కడక్కడైతే పడిందన్నమాట. మళ్ళీ ఇది ఇవైతే ఉన్నాయి కాబట్టి అయితే మళ్ళీ అయితే మనకైతే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పర్లేదు. నీళ్ళు తగ్గిన తర్వాత మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత వస్తే ఖచ్చితంగా ఈ చేపలు మళ్ళీ పట్టి చూపిస్తాను మీకు.
నీళ్ళు తగ్గితే ఖచ్చితంగా పడతాయి అబ్బా చేపలు.
ఇవి ఉన్నాయి, ఈ సైజులు ఉన్నాయి గడ్డి మోసులు.
గడ్డి మోసులు ఇంకా రెండు పడింటే బాగుందిలే.
ఇదైతే బొచ్చు పడింది చిన్నది.
బొచ్చే పెద్దది పడింటే ఇంకా బాగుందిలే.
పెద్ద అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను, కేజీకి ఒక 2 కేజీల దాకా ఉంటాయి అనుకుంటున్నాను. ఉన్నాయి పెద్ద చేపలు కానీ పడ రావట్లే. లోపల ఇక్కడ మట్టి ఎక్కువ ఉందన్నమాట లోపల బురద. ఇవన్నీ అయితే అర్జులు. ఇదొక్కటే బొంత కనుగు.
ఇదొకటి బొంత కనుగులే.
ఇవన్నీ అయితే అర్జులు.
అర్జులు.
ఇవి అర్జులు ఇంకో 4 ఉన్నాయి అవతల. అదిగో ఆ గుంతలు అక్కడ, అవి కూడా తీసుకెళ్ళాలి. మా మామకు బాగా ఇష్టం అవి.
తీసుకెళ్ళాలి.
ఆయన అయితే ఓపికగా అయితే అట్లా తీసుకొస్తాడన్నమాట, చేసుకుంటాడు అన్నమాట ఇంటికాడ ఎక్కపోతే.
సంచి పట్టినావా? సగం సంచికేనే.
చూడు
చూసారా ఫ్రెండ్స్, ఇంత చిన్న చిన్న తక్కువ నీళ్ళల్లో.
సుమారుగా అంటే ఒక 3 ఒక 4-5 కేజీలు ఉంటాయి. పోతాం.
ఓకే బాయ్ చెప్పు.
ఓకేనండి, ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం అన్నమాట. మళ్ళీ మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం.
ఓకే,
Okay bye.
Like చేయను,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. ఓకే
మళ్ళీ ఈ గుంతలు ఇంకొకరు అంతా తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అయితే చూపిస్తాను. దాంట్లో ఏమైనా దీంట్లో కొరమేలు అయితే ఉన్నాయి ఇంకా అయితే, కానీ వాళ్ళకైతే రావట్లేదు. కొద్దిగా నీళ్ళు తగ్గిన అయితే వస్తాను, అప్పుడైతే మళ్ళీ చూపిస్తాను ఏమేమి చాలా పడుతానని. Okay bye.
okay. <laughs>